హల్లెలూయా. మరి నేను ఈ సాక్షి మర్చిపోయినాను చెప్పేది. ఆ సాక్షి సమయంలో దేవుడి నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికి నా వందనాలు. మరి ఏమి అంటే, గత 3 వారాల క్రితం గొడిసెలపల్లి నుంచి హనుమంత్ రెడ్డి అనేవాళ్ళు ఎవరు ఇలాగ చెప్తే పలానా దగ్గరికి వెళ్ళండి కాకుల తోటకు అని చెప్పి వస్తే, నేను ఆ రోజు కుడాల ఇంట్లో శుక్రవారం ప్రేయర్లో ఉన్నాం. ఒక 6 మంది వచ్చేసినారు గాడి మీద వేసుకొని, ముగ్గురు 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 అలాగా వచ్చి ఇద్దిద్దరు ఇద్దిద్దరు అలాగ వచ్చినారు. వాళ్ళు అదేమో సమస్యను బట్టి వాళ్ళు అంటే నేను అన్నాను, నువ్వేం మాట్లాడద్దు, ఊరికి కూర్చో, నేను వాక్యం చెప్పేటప్పుడు నువ్వు వినాలా అంతే అని. సో నేను అది బైబిల్ తీసుకుని ఏదో వాక్యం చెప్తా ఉన్నాను వాళ్ళకి చెప్పినా ఇట్లా ఆ టయానికి నాకు గుర్తుండవు. చెప్పిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు. నేను బారుకు ఫోన్ ఎత్తే దాంట్లో చాలా చురుకు కదా, ఫోన్ ఎత్తే దాంట్లో బారుకు సార్ చాలా చురుకు అనమాట. ఎప్పుడైతే నా 3 వారాల తర్వాత నేనే ఫోన్ చేసిన. ఫోన్ చేసి అన్న, నాకెందుకో ఇలాగ ఆదివారం రోజు అనిపించింది, దేవుడు మీ పట్ల మాట్లాడతాడు, మరి ఆ సేన్ విషయంలో ఏదైతే ఉన్నదో అని సెలవిచ్చినప్పుడు, మరి నిన్నటి రోజు మన శుక్రవారం రోజు వాళ్ళు వచ్చి వాళ్ళు గొప్ప సాక్షి ఏం చెప్తున్నారంటే, అయా ఎవరైతే మాకు వ్యతిరేకంగా సేన్ ఇవ్వము అదా ఇది అని అంటే, సేన్ అంటే అన్నదమ్ముల సేనే, కొంచెం జింజాట్ రోడ్ విషయంలో పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిందంటే, ఎక్కడ ఆయన కాపు రామచంద్ర రెడ్డి ఉన్నాడు కదా, అక్కడ దాకా వెళ్ళిందంట, ఎమ్మెల్యే దాకా వెళ్తే నేను అన్న, మీరు ఏం చేయొద్దండి, మీరు ఊరికే ప్రార్థన చేసుకోండి అని చెప్పి నూనె ప్రార్థన చేసి ఇచ్చిన వాళ్ళు చేను చుట్టూ వేసుకుని ఎవరైతే సహాయం చేయరని అనుకున్నారో వాళ్ళింటి నుంచే వచ్చి మేము మీ కొరకు సాక్షి మాట్లాడతాం పదా అని చెప్పి పోలీస్ ముందర మరి ఎమ్మెల్యే ముందర మాట్లాడి ఈరోజు మరలా వారి సేను పోగొట్టుకున్న సేను దేవుడు మరలా వారికి దయచేసాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగే నేను ఆత్మకూరు కర్నూలు జిల్లా గురించి ఒకసారి సాక్షి చెప్పింటే కదా, చిన్న నాగయ్య అనేవాళ్ళు పార్చిపోయి కొట్టింది 2 ఏళ్ళ నుంచి అని. మరి గత నెలలో మరి ప్రార్థన చేసినప్పుడు చూడండి, కేవలం ఫోన్లోనే నేను ఆమె ఇల్లు చూడలే, ఆమె వాకిలు చూడలే, వాళ్ళు ఎట్లా ఏం కథ అస్సలు చూడలే. కేవలం ఫోన్లోనే ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ నేను ఒకరోజు మొన్నటి రోజు ఫోన్ చేసిన, ఎట్లున్నావమ్మా మర్చిపోయినావు ఎందుకత్తా అంటే, ఆమె అనింది, సార్ మీరు ప్రార్థన చేసి 2-3 వారాలకి నా మొగుడు లేచి ఈరోజు సేను పనికి పోతున్నాడు సార్ అని చెప్పింది. హల్లెలూయా. దేవుడి సాక్షిని ఆశీర్వదించును గాక. ఆమేన్. చూడండి, మా మారెప్ప ఉన్నాడు కదా, మన సంఘం మారెప్ప. మరి మారెప్ప వాళ్ళ ఇంట్లో ఎంత సాక్షి అంటే, వాడికి ఉండేది ఒకే కొడుకు, 5 మంది ఆడపిల్లలు, ఒకడే కొడుకు.
ఇలాగ ఒకరోజు ఇలాగే వాడికి ఉన్నట్టుండి అది ఫిట్స్ అనేది మీద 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 వస్తే వారు ఒకరోజు నా దగ్గర పిలుచుకొచ్చారు, అయ్యా ప్రార్థన చేయండి అంటే నేనన్నా, అరే మీ ఇంట్లో ప్రార్థన పెట్టుకోరా అని. ప్రతి ఆదివారం సాయంకాలం వాళ్ళ ఇంట్లో ప్రార్థన, ఒక సంఘంలాగే. ఏం లేకపోతే దాదాపు ఒక 40-50 మంది కొత్తోళ్ళు కలుస్తారు అక్కడ. ఎవరు? పాతోళ్ళు కాదు, కొత్తోళ్ళు కలుస్తారు. చూడండి, ఆ పొద్దు ప్రార్థన పెట్టుకుని రోజు నుంచి పొద్దుటి వరకు దేవుడు ఆ అబ్బాయికి అలాంటి కీడు గండాంతరం లేకుండా దేవుడు ఆ అబ్బాయిని కాచుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను మొన్న 3 వారాలు ఒకరోజు వెళ్ళలే, 3 వారాలు వెలుకుకుంటూ వచ్చింది ఆ వినోదమ్మ వచ్చింది ఏడుచుకుంటా, సార్ నువ్వు రాలేదు, ప్రార్థన లేదు మా ఇంట్లో, నువ్వు ప్రార్థన పెట్టలేదు, వానికి మంగళవారం రోజు ఇట్లా వచ్చిందని. నేను అనుకున్నా ఒకవేళ అంటే చూడండి, మూర్ఛ అనేది కూడా దురాత్మ అంట. నేను సెలవిచ్చట్లేదు, దేవుడు వాక్యం సెలవిస్తుంది. మూర్ఛ అనేది ఏమండి? దురాత్మ. యేసుక్రీస్తు అంటాడు కదా, ఏ మూర్ఛ అనే దయమా వాణ్ణి విడిచిపెట్టి వెళ్ళు అని. వాడు వెంటనే వాడికి ఏం కలిగెను? స్వస్థత కలిగాను. హల్లెలూయా.